ఏపీలో వైసీపీ ప్రభుత్వంపై ఉమ్మడి పోరాటం చేసి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత అప్పటి పాలనపైన వరుసగా సమీక్షలు నిర్వహిస్తున్నారు డిప్యూటీ సీఎం Pawan kalyan. ఈ నేపథ్యంలోనే పవన్ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వ్యవహారంపై అధికారులతో చర్చించారు. ముఖ్యంగా 4 ఏళ్ల క్రితం 2000 కోట్లు ఉన్న స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్లో ఇప్పుడు 7 కోట్లే ఉండడంపై పవన్ ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఈ వ్యవహారంపై సమగ్ర నివేదిక కోరారు. ఇక 2020-2021 ఆర్థిక సంవత్సరంలో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఖాతాలో దాదాపు 2093 కోట్లు నిధులు ఉంటే ప్రస్తుతం కేవలం 7 కోట్లు మాత్రమే మిగిల్చారంటూ డిప్యూటీ సీఎం Pawan kalyan విస్మయం చెందారు. ఇక స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ కార్యక్రమాలు, కార్పొరేషన్కు ఉన్న నిధులు, రాష్ట్రంలో వ్యర్థాల నిర్వహణపైన పవన్ సమగ్రంగా సమీక్షించారు. ఈ సందర్భంగా గత ప్రభుత్వ పాలన సమయంలో కార్పొరేషన్ నిధులు మళ్లింపు అంశంపై చర్చించారు. 2020-2021లో 728 కోట్లు మాత్రమే ఈ కార్పొరేషన్ వినియోగించిందని, 2021-2022లో 508 కోట్లు ఖర్చు చేశారని Pawan kalyan గుర్తు చేశారు. ఆ ఆర్థిక సంవత్సరం ముగిసేసాటికి 1066 కోట్లు ఖాతాలో ఉన్నాయని, అయితే 2022-2023 ఆర్థిక సంవత్సరం ప్రారంభం అయ్యేనాటికి కార్పొరేషన్ ఖాతాలో 3 కోట్లు మాత్రమే ఉన్నాయని రికార్డులో నమోదు అయిందన్నారు. ఇక దీనిపైన వివరణ ఇవ్వాలని, నిధులు ఎటు వెళ్లాయి, ఏం చేశారో సవివరంగా పేర్కొనాలని పవన్ అధికారులను ఆదేశించారు. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నిధులు సక్రమంగా వినియోగమైతే ఈ సంస్థకు నిర్దేశించిన లక్ష్యాలు అందుకోగలమని పవన్ స్పష్టం చేశారు. కేంద్రం ఇచ్చిన నిధులను నెలల తరబడి బ్యాంకు ఖాతాల్లో ఉంచడం, ఆ నిధుల ద్వారా వడ్డీ కూడా లభిస్తుందని వాడకుండా ఇతర అవసరాలకు మళ్లించడం దురదృష్టకరమన్నారు. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ లక్ష్యాలను గాలికొదిలేసి వ్యర్థాలను నిర్వీర్యం చేశారని Pawan kalyan ఆగ్రహం వ్యక్తం చేశారు.